వేటు న్యూస్, ఇది పక్కా లోకల్ న్యూస్. మనం ఈరోజు ఇబ్రహీంపట్నం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉన్నాము. అకాల వర్షాల కారణంగా విషజ్వరాలు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రభుత్వ వైద్యుల సూచనలు తీసుకోవడానికి మనం ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకుందాము, అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే కోవిడ్ కూడా విజృంభించే అవకాశం ఉన్నందున ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల మీద మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం రండి.
నమస్కారం. నా పేరు డాక్టర్ సరిత. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దండుమైలారం మరియు పీపీ యూనిట్ ఇబ్రహీంపట్నం వైద్యురాల్ని. సాధారణంగా ఇప్పుడు మనం అనుకున్న దానికంటే ముందుగానే వర్షాలు అనేవి స్టార్ట్ అయినాయి. తద్వారా వాతావరణంలో కూడా చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. సో సడన్గా ఈ వాతావరణం మార్పుల వల్ల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. సో దాని ద్వారా ప్రజల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. సరైన జాగ్రత్తలు తీసుకుంటే ముందుగానే ఈ అంటువ్యాధులు రాకుండా మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం అందరూ అనుకుంటుంది corona, corona, corona. So corona cases అనేవి అంత ఎక్కువగా నోటిఫికేషన్ అయితే అవ్వట్లేదు. ప్రజలు అలా భయపడుతున్నారు. అది అంత ప్రాణాంతకమైంది కాదు. దానికి మన దగ్గర డిస్టిక్ నుంచి, స్టేట్ నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎలాంటి జ్వరం కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, దగ్గు కానీ, గొంతు నొప్పి కానీ ఇలాంటి లక్షణాలు ఏవైనా ఉంటే near by primary health centre or ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్తే అక్కడ ర్యాపిడ్ టెస్ట్ చేసి అది కోవిడా కాదా అని నిర్ధారించుకున్న తర్వాత, ఒకవేళ అది కోవిడ్ అని నిర్ధారణ అయితే జస్ట్ సెల్ఫ్ ఐసోలేషన్ చేసుకుంటే సరిపోతుంది. అతిగా భయపడి వెంటనే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి అక్కడ అడ్మిషన్ తీసుకొని పెద్దగా టెన్షన్ చెందాల్సిన పని లేదు. జస్ట్ సెల్ఫ్ ఐసోలేషన్కి వెళ్ళిపోయి 5 డేస్ ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది. అంత ప్రాణాంతకమైంది అని భయపడొద్దు, టెన్స్ అవ్వద్దు. ఇది కాకుండా ఈ వాతావరణ మార్పుల కారణంగా వేరే జ్వరాలు కూడా వస్తాయి. ప్రతి జ్వరం కూడా కరోనా అనుకోవడానికి లేదు. సాధారణ జ్వరాలు టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటివి, 102 ఫీవర్ ఉండడం కంటిన్యూగా, ఒళ్ళు నొప్పులు, నీరసం, సత్తువ, జలుబు, దగ్గు, ముక్కు కారడం ఇలాంటి లక్షణాలు ఏవున్నా అది మనం కరోనాని భయపడకుండా నియర్ బై సెంటర్కి వెళ్ళి వెంటనే ట్రీట్మెంట్ చేసుకుంటే ఇంట్లో మిగిలిన వాళ్ళకు కూడా అది సోకకుండా మనం సెల్ఫ్ ఐసోలేషన్లో ఉండి మ్యాక్సిమం దీన్ని తగ్గించుకోవచ్చు. సో ఇలాంటి టైంలో కొన్ని ప్రికాషన్స్, మాస్క్ పెట్టుకోవడం, కొంచెం జనాల్లో మధ్యలోకి వెళ్ళినప్పుడు మనం హెల్తీగా ఉన్నా మన పక్కన వాళ్ళకి కోల్డ్ కాఫ్ ఉండొచ్చు, అది మనకు రావచ్చు. సో అలా రాకుండా ఉండడానికి మాస్క్ మెయింటైన్ చేయడం, ఇంట్లో ఎవరికైనా జలుబు దగ్గు ఉంటే అది పిల్లలకు రాకుండా ఇంట్లో కూడా మనం మాస్క్ మెయింటైన్ చేయడం, కాచి చల్లార్చిన నీరు త్రాగడం, ఎక్కువగా పళ్ళు, రసాలు, గంజి. ఇప్పుడు విరేచనాలు అవుతుంటాయి పిల్లలకి ఈ సీజన్లో ఎక్కువగా. అలాంటి పిల్లలకు మనం గంజి నీరు ఇవ్వడము, ఎక్కువ హాస్పిటల్స్ దగ్గరికి వెళ్తే మనకు ఓఆర్ఎస్ అని పౌడర్స్ రూపంలో ఇస్తారు. దాన్ని తెచ్చుకొని 1 లీటర్ నీళ్ళలో కాచి చల్లార్చిన నీటిలో కలుపుకొని పిల్లలకి ఇస్తూ ఉండడము, ఇలాంటివి చేస్తూ ఉంటే ఎక్కువ క్రానిక్ కాకుండా, ఎక్కువ హాస్పిటల్ అడ్మిషన్ కాకుండా మనం ఇంటి దగ్గరే ఆ జబ్బుని నయం చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ నేను అబ్జర్వ్ చేసింది ఫీల్డ్ రూపంలో చాలా మంది వాటర్, స్టాగ్నెంట్ వాటర్ అనేది ఎక్కువ ఉంటుంది. వర్షం పడినప్పుడు డ్రై డే ఫ్రైడే పాటించాలి. మెయిన్ వారంలో ఒక రోజు ఇంట్లో పూల కుండీల్లో కింద మనం వాటర్ పోసినాక పూల కుండీ కింద ఒక చాటలాగా ఉండే దాంట్లో నీరు అలానే స్టాగ్నెంట్ అయిపోతుంది. అలాంటి వాటర్లో ఎక్కువ దోమలు గుడ్లు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవ్రీ ఫ్రైడే డ్రై డే లాగా ఎక్కడైతే నీరు నిల్వ ఉంటుందో ఆ పాత్రలన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఏదైనా మనం టెంకాయ నీళ్లు తాగేసి టెంకాయ, ఖాళీ టెంకాయ పడేసి ఉంటాం. ఈ వర్షానికి ఆ దాంట్లో వాటర్ వెళ్ళిపోయి ఆ వాటర్ అలానే ఉండిపోయి దాంట్లో దోమలు గుడ్లు పెట్టే అవకాశాలు ఉంటాయి. సమ్మర్ అంతా కూలర్స్ వాడుంటాం. ఆ కూలర్లో వాటర్ ఉండేసి ఇప్పుడు వర్షాకాలానికి చేంజ్ అయినాం, మనకు కూలర్ అవసరం ఉండదు కాబట్టి ఆ వాటర్ అలానే వదిలేస్తాం. ఇప్పుడు ఆ వాటర్ని క్లీన్ చేసేసుకొని దాన్ని మొత్తం పొడిగా చేసేసుకొని పక్కకు పెట్టేసేయాలి. సో మెయిన్ వాటర్ నిల్వ లేకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా దోమతెరలు వాడాలి. ఇంటికి మెష్, కిటికీలకు మెష్ చేయించుకోవడము, సాయంత్రం 6 గంటలు కాగానే ఏదైనా ఒక పొగ రూపం లాంటిది, సమ్ వేపాకు పొగను, చిన్న చిన్న చిట్కాలు పాటించి ఇంట్లోకి దోమలు రాకుండా చూసుకోవడము. కిచెన్ అనేది ఎప్పుడు క్లీన్గా పెట్టుకోవాలి. పాత్రలు, మనం వాడిన పాత్రలు ఎప్పటికప్పుడు నీట్గా వాష్ చేసుకోవడం, ప్రతిసారి వంట చేయడానికి ముందు హ్యాండ్ వాష్ చేసుకోవడము, వాష్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత వెళ్ళడానికి ముందు వాష్రూమ్ హ్యాండ్ వాష్ చేసుకోవడము, ఇవన్నీ ప్రాపర్గా పాటిస్తే ఖచ్చితంగా మనం ఈ సీజనల్ డిసీజ్ నుంచి తప్పించుకుంటాము, హ్యాపీగా ముందుకెళ్తాం.
మన హాస్పిటల్లో ఎటువంటి మెడిసిన్ అందుబాటులో ఉంది?
మన హాస్పిటల్లో ఇప్పుడు ఎనీ టైము ఏ ఫీవర్ వచ్చినా మన దగ్గర చికిత్స తప్పకుండా జరుగుతుంది. మనం ఆల్రెడీ ఇప్పుడు ఇది 30 bedded hospital, community health center, doctors available ఉంటారు. Morning 9 to 12, 2 o'clock OP ఉంటుంది. ఓపీలో డాక్టర్స్ ఉంటారు. మనకి ఎప్పుడైతే జ్వరం, ఒళ్ళు నొప్పులు, నీరసం అలా అనిపిస్తుందో మనం వెంటనే ఇక్కడికి వచ్చి చికిత్స తీసుకొని, మెడిసిన్స్ తీసుకొని తగు జాగ్రత్తలు పాటిస్తే నయం అయిపోతుంది. మరీ నీరసంగా ఉంటే ఇక్కడే ఉండి ఫ్లూయిడ్ ఎక్కించుకోవచ్చు. అది కాకుండా ఇంకా ఈ సీజన్లో ఏమన్నా ఇబ్బంది ఇంకా ఎక్కువగా తలెత్తితే మనకు డిస్టిక్ నుంచి ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అనేది ఒకటి ఏర్పాటైంది. సో ఆ టీం ద్వారా మనం ఎక్కడన్నా ఎవరన్నా చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు ఫీవర్ వచ్చి అని అంటే మనం ఆ ఏరియాకి వెళ్ళి సర్వే చేయడం, ఫీవర్ సర్వే కండక్ట్ చేయడము, ఇంకా ఇంకెవరైనా ఫీవర్ వచ్చి చెప్పుకోలేకుండా ఇంట్లోనే బాధపడతా ఉంటే నీడీ పీపుల్ వాళ్ళందరికీ మనం సర్వ్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రతి పిహెచ్సి నుంచి కూడా దానికి యాక్షన్ ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. సో తద్వారా ఎవ్వరికి కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము దానికి పూర్తి బాధ్యత వహిస్తాం.
ఏమైనా హెల్త్ క్యాంప్స్ ఈ మధ్యకాలంలో
ఖచ్చితంగా ఇప్పుడు వర్షాలు పడుతున్న కారణంగా ఎక్కడైతే విలేజెస్లో కానీ రూరల్ సర్వీసెస్లో కానీ భాగంగా ఖచ్చితంగా మెడికల్ క్యాంప్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. వారానికి ఒక విలేజ్ చూసుకోనో, 2 విలేజెస్ సెట్ చేసుకోనో, యాక్షన్ ప్లాన్ ప్రకారం ఒక టీం వెళ్ళి అక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి ఇలా సాధారణంగా జలుబు, దగ్గు ఉన్న వాళ్ళకు మాత్రలు ఇవ్వడం, ఇంకా ఎక్కువగా ఫీవర్ ఉండి చాలా క్రానిక్ స్టేజ్లో ఉంటే వాళ్ళని వేరే సెంటర్కి రెఫర్ చేయడము. సో ఆ సర్వీసెస్ అన్నీ అందుబాటులో ఉంటాయని మేము చెప్తాం.